మహిళలు స్వయం ఉపాధి ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించాలని కలెక్టర్ రాజర్షి అన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో సెర్ప్ ద్వారా ఏర్పాటు చేస్తున్న మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభోత్సవానికి బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో కలిసి ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. అతిథులు ముందుగా శాలువాలతో ఘనంగా సన్మానించారు. మహిళలు మహిళా శక్తి క్యాంటీన్ను విజయవంతంగా రన్ చేసి ఆర్థిక అభివృద్ధి సాధించాలని కలెక్టర్ కాంక్షించారు.
అధ్యక్షురాలు మీరేనా? మీరా?
జరుగు సార్ ముందర.
రైట్. అధ్యక్షురాలు మీరేనా?